అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి ఈ మూడు ప్రధాన పత్రికల్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు ఏంటో చూద్దాం. ముందుగా ఈనాడు పత్రికలో వచ్చినటువంటి వార్తలు. విషజ్వరాల విజృంభణ, రాష్ట్ర వ్యాప్తంగా వైరల్ జ్వరాలు, గిరిజన ప్రాంతాల్లో అత్యధికంగా మలేరియా కేసులు, పారిశుద్ధ్య లోపము కారణమే, కిక్కిరిసిన ఆసుపత్రులు. విషజ్వరాల ప్రభావం రాష్ట్ర వ్యాప్తంగా చాలా ఎక్కువగా ఉందండి. మలేరియా, డెంగీ, మళ్ళీ చికెన్ గున్యా ఇలాంటివన్నీ కూడా. రాష్ట్రాన్ని వైరల్ జ్వరాలు వణికిస్తున్నాయి. విజయవాడ, గుంటూరు, ఏలూరు, విశాఖపట్నం, తిరుపతి సహా పెద్ద నగరాల్లో ఉన్న ప్రభుత్వ, ప్రైవేటు, కార్పొరేట్ ఆసుపత్రులు జ్వర పీడితలతో కిక్కిరిశాయి. దగ్గు, జలుబు, గొంతు నొప్పితో ప్రారంభమై అత్యధికులు జ్వరాల బారిన పడుతున్నారు. జ్వరం తగ్గాక ఒళ్ళు నొప్పులతో బాధపడేవారు ఎక్కువగా ఉంటున్నారు. రోజు రోజంతా రాష్ట్రంలో వైరల్ జ్వరాల కేసుల తీవ్రత పెరుగుతూనే ఉంది. ముఖ్యంగా ప్రయాణాలు చేసిన వారిలో జ్వర పీడితులు ఎక్కువగా ఉంటున్నారు. మలేరియా, డెంగీ కేసులు అనాధికారికంగా మరింత ఎక్కువగా ఉంటున్నాయి. 104 డిగ్రీల జ్వరంతో బాధపడేవారు సైతం గతేడాది కనిపించారు. ఈసారి శరీర ఉష్ణోగ్రతలు తక్కువగా ఉన్నప్పటికీ విపరీతమైన నీరసం, బాధితులకు జలుబు ఇబ్బంది పెడుతుంది. ఇది పరిస్థితి. పిల్లల్లో కూడా ఇవి ఉన్నాయంట, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకొని చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇక మరొక వార్తలోకి వెళ్తే, క్రిస్ సిటీ శంకుస్థాపనకు ప్రధాని మోదీ వచ్చే నెల మొదటి వారంలో పర్యటన, కూటమి ప్రభుత్వానికి 100 రోజులు పూర్తయిన సందర్భంగా నిర్వహించేలా మరో ప్రతిపాదన. సెమీ కండక్టర్ తయారీ పరిశ్రమలకు క్రిస్ సిటీలో ప్రాధాన్యం. రాష్ట్రంలో తొలి గ్రీన్ ఫీల్డ్ స్మార్ట్ ఇండస్ట్రియల్ సిటీగా క్రిస్ సిటీ పనులు ప్రారంభించేందుకు రంగం సిద్ధమైంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రతిష్టాత్మకంగా చేపట్టిన కృష్ణపట్నం సిటీ అంటే క్రిస్ సిటీ పనులను ప్రధాని నరేంద్ర మోదీ భూమి పూజ చేయనున్నట్లు సమాచారం. సెప్టెంబర్ మొదటి వారంలో ప్రధాని పర్యటన ఉండొచ్చని అధికారులు భావిస్తున్నారు. అలా కాకుంటే కూటమి ప్రభుత్వం ఏర్పడి 100 రోజులు పూర్తయిన సందర్భాన్ని పురస్కరించుకొని సెప్టెంబర్ 20న ప్రధాని పర్యటన ఉండేలా మరో ప్రతిపాదనను ఆరోపణకు అధికారులు పరిశీలిస్తున్నారు. ఇది పరిస్థితి. కలరా నివారణకు హిల్కాల్ టీకా నోటి ద్వారా తీసుకునే వీలు, ఏడాదికి 20 కోట్ల దోమల తయారీ. Bharat Biotech International executive chairman doctor Krishna Ella. నోటి ద్వారా తీసుకునే కలరా వ్యాక్సిన్ హిల్కాల్ను భారత్ బయోటెక్ ఇంటర్నేషనల్ మంగళవారం హైదరాబాద్లో విడుదల చేసింది. ఇదే పరిస్థితి. కలరాకి సంబంధించినటువంటి టీకా రిలీజ్ అయిందంట. బలవంతపు మత మార్పిళ్ళు ఆగాలి. ప్రసాదం అన్నదానంలో నాణ్యత లేకపోతే సహించేది లేదు. పాలక వర్గాల్లో అదనంగా ఇద్దరు సభ్యులు. ధూప దీప నైవేద్యం సాయం 10,000 రూపాయలకు పెంపు. దేవాదాయ శాఖపై సమీక్షలో సీఎం చంద్రబాబు.
ఇకపై ఎక్కడా బలవంతపు మత మార్పిళ్ళు ఉండకూడదు. ఆ దిశగా దేవాదాయ శాఖ కార్యక్రమాలు అమలు చేయాలి. ఆలయాల్లో అన్యమతస్థులు ఉద్యోగులుగా ఉండకూడదు. భక్తుల మనోభావాలు ముఖ్యం అని సీఎం చంద్రబాబు పేర్కొన్నారు. దేవాదాయ శాఖపై సచివాలయంలో ఆ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డితో కలిసి మంగళవారం ఆయన సమీక్షించారు. ప్రతి ఆలయంలో ఆధ్యాత్మికత వెల్లివిరియాలి. ఓకే, మంచి పని. ముంబైలో కేసు, బెజవాడలో సెటిల్మెంట్ అంటండి. ఇది మూడో పేజీలో వార్తగా వచ్చింది, చూద్దాం. రివర్స్కు చెల్లు, మళ్ళీ పాత టెండర్ల విధానమే, బోర్డ్ ఆఫ్ చీఫ్ ఇంజనీర్స్ సిఫార్సు, మంత్రిమండలి భేటీలో తుది నిర్ణయం. రాష్ట్రంలో జగన్ ప్రభుత్వం తీసుకొచ్చిన రివర్స్ టెండర్ల వివాదానికి ఎన్డీఏ ప్రభుత్వం స్వస్తి పలకబోతుంది. గతంలో ఉన్న పాత టెండర్ల విధానాన్ని మళ్లీ తీసుకురానుంది. దీనిపై జల వనరుల శాఖ సమగ్ర అధ్యయనం చేసి ప్రతిపాదనలు బుధవారం మంత్రిమండలి సమావేశం ముందు ఉంచనుంది. మంత్రిమండలిలో చర్చించి రివర్స్ విధానాన్ని రద్దు చేసే అవకాశం ఉంది. రాష్ట్రంలో వైకాపా ప్రభుత్వ హయాంలో 100 కోట్ల రూపాయలకు మించి చేపట్టే ప్రతి పనిలో రివర్స్ విధానాన్ని అనుసరించింది. టెండర్లు ఆహ్వానించాక వచ్చిన తక్కువ ధరను ప్రాతిపదికగా తీసుకుని మళ్ళీ రివర్స్ వేలం నిర్వహించేవారు. ఇది ఆ రివర్స్ టెండర్లు అనేది తీసేసే విధానానికి వీళ్ళు అంకురార్పణ చేస్తున్నారనమాట. ఢిల్లీ మద్యం కేసులో కవితకు బెయిల్, సుదీర్ఘ వాదనల అనంతరం ఉత్తర్వులు జారీ చేసిన సుప్రీంకోర్టు. ఢిల్లీ మద్యం కేసులో బారాసా ఎమ్మెల్యే కె కవితకు సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేసింది. మంగళవారం సుదీర్ఘ విచారణ అనంతరం justice BR Gavai, justice K విశ్వనాథులతో కూడిన ధర్మాసనం ఈ మేరకు ఉత్తర్వులు జారీ చేసింది. ఇది పరిస్థితి. కండిషన్లతో కూడినటువంటి బెయిల్ అనుకుంటాను. బెయిల్ అయితే మంజూరైంది. బలవంతపు మత మార్పులు ఆగాలి. డ్వాక్రా మహిళలు విద్యార్థులకు రాయితీపై విద్యుత్ సైకిళ్లు ఈఎస్ఎల్ ప్రతిపాదనను పరిశీలిస్తున్నామన్న సీఎం. రాష్ట్రంలో డ్వాక్రా మహిళలు విద్యార్థులకు రాయితీపై విద్యుత్ సైకిళ్లను అందించే ప్రతిపాదనను పరిశీలిస్తున్నట్లు సీఎం చంద్రబాబు పేర్కొన్నారు. రాష్ట్రంలో ఇంధన సామర్థ్య కార్యక్రమాలకు ప్రాధాన్యత కల్పిస్తున్నట్లు తెలిపారు. రాష్ట్రంలో ఇంధన సామర్థ్య కార్యక్రమాల అమలుపై ఎనర్జీ ఎఫిషియన్సీ సర్వీసెస్ లిమిటెడ్ ప్రతినిధులతో సీఎం సమీక్షించారు. ఓకే, వాగును చూడండి ఎలా దాటుతున్నారో. వంతెన బాధ్యత ప్రభుత్వం భుజాన వేసుకోవాలి.
రివర్స్కు చెల్లు, విష జ్వరాల విజృంభణ. ఇంకా ముఖ్యమైనటువంటి వార్తలు అయితే ఇవేనండి, ఇంతకుమించి లేవు. సీఎం చంద్రబాబుతో భాజపా నేతల భేటీ, నామినేటెడ్ పదవుల కేటాయింపుపై చర్చ, అదొకటి ఉంది. 1,00,000 దాటిన ఇంజనీరింగ్ కన్వీనర్ కోటా సీట్లు, విభజన తర్వాత మొదటిసారి రికార్డు స్థాయిలో ప్రవేశాలు, సాధారణ డిగ్రీలకు తగ్గిపోతున్న ఆదరణ. నైపుణ్యాభివృద్ధి విభాగంలో Rajanna foundation CNR award. Okay, సచివాలయ ఉద్యోగుల బదిలీలకు 12,000 దరఖాస్తులు. సాక్షిపై పరువు నష్టం దావా. సాక్షి దినపత్రికపై చీరాల ఎమ్మెల్యే మద్దులూరి మాలకొండయ్య స్థానిక అదనపు జూనియర్ సివిల్ జడ్జి కోర్టులో మంగళవారం పరువు నష్టం దావా వేశారు. ఆ పత్రికలో తనపై ఈ ఏడాది జూలై 7న నిరాధారమైన అంశాలతో కూడిన కథనం ప్రచురితమైంది. దాంతో తన పరువు ప్రతిష్టలకు భంగం వాటిల్లిందని, కథనానికి సంబంధించి ఆధారాలు బహిర్గతం చేయాలని అందులో పేర్కొన్నారు. ఓకే, మంచిది. సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో రాచరిక పోకడలకు స్వస్తి, ఇదొక వార్త. ఇంకొక వార్త అండి, రాష్ట్రం నుంచి ఇద్దరు జాతీయ ఉత్తమ ఉపాధ్యాయులు. ముంబైలో కేసు, బెజవాడలో సెటిల్మెంట్. దీనికి సంబంధించినటువంటి వార్త. కీలక పాత్రధారులు ఐపీఎస్లు కాంతిరాణా, విశాల్ గున్ని. సినీ నటిపై అత్యాచారం కేసు వ్యవహారం ఆరా తీస్తున్న సీఎంఓ. ముంబైకి చెందిన ఓ సినీ నటి జగన్ ప్రభుత్వ హయాంలో వైకాపా పెద్దలు కొంతమంది ఐపీఎస్ అధికారులు కలిసి వేధించిన వ్యవహారంలో తవ్వే కొద్దీ కొత్త విషయాలు వెలుగు చూస్తున్నాయి. జేఎన్డబ్ల్యూ సంస్థ చైర్మన్ మ్యాన్ జిందాల్పై ముంబైలో ఆమె పెట్టిన అత్యాచారం కేసును గుట్టుగా సెటిల్ చేసేందుకే ఆ నటి ఆమె తల్లిదండ్రులపై విజయవాడలో అక్రమ కేసు బనాయించి అరెస్టు చేశారన్న విమర్శలున్నాయి. నాటి ప్రభుత్వ పెద్దల ఆదేశాల మేరకు అప్పటి విజయవాడ సిపి కాంతిరాణా టాటా, డీసీపీ విశాల్ గున్నీలు అధికార దుర్వినియోగం చేసి ఈ అరాచకానికి పాల్పడ్డారు. ఆల్రెడీ నిన్న చెప్పాను కదండి, నిన్న మన ఛానల్లో వీడియో కూడా చేయడం జరిగింది. యాక్చువల్గా ఇది వైకాపాకి ఇది అది ఇది అని చెప్తున్నప్పుడు నేను మన ఛానల్లో ఇది అక్కడ ముంబైలో జరిగినటువంటి యాక్ట్రెస్ ఎవరైతే ఉన్నారో ఆమె జిందాల్పై కేసు పెట్టారో ఆ కేసుని సెటిల్ చేయటం కోసం మన సకల శాఖ మంత్రి సజ్జల గారు ఈ సెటిల్మెంట్ చేశారు అనేది నిన్న వీడియోలో మనం చెప్పాం. అదే ఈరోజు పేపర్లో వచ్చింది. ఇవండి ఈనాడులో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు. ఇంకా సాక్షిలో ఏమొచ్చిందనేది చూద్దాం. సాక్షికి మాయరోగం ఏంటనేది. డేటా మటాష్, స్లిప్పులు బర్న్, ఈవీఎం వెరిఫికేషన్లో రెండో రోజు అదే తంతు, మాక్ పోలింగ్కు అంగీకరించాలని ఫిర్యాదులపై ఒత్తిళ్లు.
బ్యాటరీ స్టేటస్ పీవీప్యాట్లను లెక్కించాలని బెల్లాన బొత్స పట్టు. పీవీప్యాట్లను లెక్కించుకుంటే ఏం ఉపయోగమని నిలదీత. ఓకే. ప్రజారోగ్యానికి ఉరితాడు. పీపీపీపీపీ మోడల్ అంటూ సామాన్యులకు నాణ్యమైన వైద్యం దూరం. ఎక్స్ వేదికగా సీఎం చంద్రబాబుపై వైఎస్ జగన్ ఆగ్రహం ఉంటుంది. అల్లు అర్జున్ ఏమైనా పుడింగా? అసలు ఆయనకు ఫ్యాన్స్ ఉన్నారా? ఉన్నది మెగా ఫ్యాన్సే. అర్జున్ తన స్థాయికి మరచి మాట్లాడుతున్నాడు. బ్రాంచ్లు, షామియానా కంపెనీల గురించి నాకు తెలియదు. తాడేపల్లిగూడెం జనసేన ఎమ్మెల్యే బొలిశెట్టి వ్యాఖ్యలు. ఇవి అయితే బాగా రాశారు. ఆ పనులు ఆపండి. గత ప్రభుత్వంలో మంజూరై మొదలు కాని కొత్త ఆలయాలకు ముఖ్యమంత్రి చంద్రబాబు బ్రేక్. ఎంపీ మాగుంటను నిందితుడిగా ఎందుకు చేర్చలేదు? కవిత పిటిషన్ విచారణ సందర్భంగా సుప్రీంకోర్టు ప్రశ్న. మాగుంట విషయంలో భిన్నంగా ఎందుకు వ్యవహరించారు? ర్యాలీ హింసాత్మకమంట. ఏదో ర్యాలీ ఫామ్ 20 ఎక్కడ? 2.5 నెలల్లో 15,000 కోట్ల రూపాయల అప్పు. తాజాగా మంగళవారం 7.2% వడ్డీతో చంద్రబాబు సర్కారు మరో 3,000 కోట్ల అప్పు. అప్పు తప్పదండి. గత 3 వారాలుగా అప్పు తీసుకోలేదు. బట్ ఇప్పుడైతే తీసుకుని కొన్ని చర్యలు చేపట్టాలి కదా. విద్యార్థులకు కుళ్ళిన కోడిగుడ్లంట. ఆ పనులు ఆపండి. భూ కుంభకోణం. ఇంకా మెయిన్ తాజా వార్తలు, మెయిన్ ఎంట్రన్స్ వార్త, అదే మెయిన్ హెడ్లైన్స్ ఏమున్నాయి? ప్రభుత్వాసుపత్రిలో ఘోరం అంట, జోధ్పూర్కి సంబంధించినటువంటి ఘటన అది. ఇవన్నీ సాక్షిలో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు. ఇంకా ఆంధ్రజ్యోతిలో ఏంటనేది పరిశీలిద్దాం మనం. రాష్ట్ర వ్యాప్తంగా చికెన్ గున్యా. ఓకే. 4 ఎకరాలు 30 లక్షలు, మేం చెప్పిందే ధర, ఇస్తావా చస్తావా? ఎమ్మెల్యే గల్లా మాధవి భర్త రామచంద్రరావు దందా. గతంలో అదే భూమికి ఎకరం 46 లక్షలకు ఒప్పందం. పిడుగురాళ్లలో 4.9 ఎకరాల కొనుగోలు అగ్రిమెంట్. భార్య ఎమ్మెల్యే అయ్యాక సీన్ రివర్స్. చెప్పిన ధరకు భూమి అమ్మలేదని తండ్రి కొడుకులపై దాడి. సిఐ సారీ చెప్పాల్సిందే. తాడిపత్రిలో ఇసుక అక్రమ రవాణాపై ఎమ్మెల్యే అస్మిత్ రెడ్డి నిరసన. ఇసుకపై మహాకుట్ర, తెర వెనుక సూత్రధారులు ఎవరో తెలుస్తాం. ఏసీబీ అధికారుల విచారణ లక్ష్యం అదే. పాత్రధారులు వెంకటరెడ్డి, జేసీ వెంచర్స్. మార్చి నాటికే జేపీకి డిమాండ్ నోటీసులు. జేపీ వెంచర్స్కు 877 కోట్ల రూపాయల జరిమానా వేశాం. మరిన్ని అక్రమాలు శోధిస్తున్న గనుల శాఖ. సుప్రీంకోర్టుకు నివేదించిన ఏపీ సర్కారు అఫిడవిట్లో పలు సంచలన విషయాలు. మరో 3 నెలల్లో సుప్రీంకు సమగ్ర నివేదిక.
సజ్జన్ బచ్గయా మిస్టరీ లవ్ స్టోరీలో కీలక మలుపులు. స్కిల్ కేర్ ఆఫ్ ఏపీ రాష్ట్రంలో స్కిల్ యూనివర్సిటీ ఏర్పాటు కసరత్తు, నైపుణ్యాభివృద్ధి శిక్షణకు హబ్గా తీర్చిదిద్దే యోచన, దేశానికే తలమానికంగా ఏర్పాటు చేసేలా చర్యలు, నైపుణ్య గణన ఫైలుపై ఇప్పటికే సీఎం సంతకం, ప్రతి జిల్లాలోనూ నైపుణ్యాభివృద్ధి శిక్షణ కేంద్రాలు. ఇవన్నీ స్కిల్ వర్సిటీకి అనుబంధంగా ప్రారంభం. తగిన విద్యార్హతలు ఉన్న వారికి వివిధ రంగాల్లో శిక్షణ. ఇదండి దానికి సంబంధించి వార్త. పర్యవేక్షణ లేని పరిశ్రమలు అనకాపల్లిలోని 600 కంపెనీలు, రాష్ట్రంలోనే అత్యధిక పరిశ్రమలు ఉన్న జిల్లా, కానీ పర్యవేక్షక అధికారి మాత్రం లేరు. ఇదే పరిస్థితి. చీకటి చెర వీడిందంట. ఇకపై ప్రభుత్వ జీవోలన్నీ బహిర్గతమే. అంటే ఇంతకుముందు ప్రభుత్వంలో ప్రభుత్వ జీవోలన్నీ కూడా దాపరికంగా నడిచాయి. ఇప్పుడు బహిర్గతంగా ప్రభుత్వ జీవోలు విడుదల చేస్తామని చెప్తున్నారు. ఇసుకపై మహాకుట్ర, ముంబై యాక్ట్రెస్ కేసు, అది ఆల్రెడీ మనం మాట్లాడుకుందాం. కడప మేయర్ ఇంట్లో చెత్త. కడప మేయర్ ఇంట్లో చెత్త. నగరంలో చెత్త సేకరించనందుకు టీడీపీ శ్రేణుల నిరసన. వైఎస్ఆర్సీపీ మేయర్ అండి, నగరంలో చెత్త సేకరించకుండా అలా వదిలేశారంట. దానికని టీడీపీ శ్రేణుల నిరసన తెలియజేసి కడప మేయర్ ఇంట్లో చెత్త తీసిరేయటం జరిగింది నిన్న. లోకేష్ అన్న నన్ను కాపాడండి, చిత్రహింసలు ఎదుర్కొంటున్న కువైట్లో చిక్కుకున్న నాగమణి వినతి. టీడీపీలో చేరిన ఏలూరు మేయర్ దంపతులు. మా ప్రాణాలను వేలం వేశాడు, మమ్మల్ని చంపిన వారికి మాచర్ల మున్సిపల్ చైర్మన్ పదవి ఇస్తామన్నారు. హత్యకు ఉసిగొల్పిన మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి. దాడి చేసిన తురకా కిషోర్పై చర్యలు తీసుకోండి. పల్నాడు ఎస్పీకి బుద్దా వెంకన్న ఫిర్యాదు. ఇది పరిస్థితి. గతంలో జరిగినటువంటి దోపిడీ విషయం అన్నమాట ఇది. ఫైళ్ల దానం కేసులో సిఐడి జోరు. ఓకే, మంచిది. ఇవన్నీ మూడు ప్రధాన పత్రికలు వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you. జై హింద్.